ఈ మాటలు చివరి వరకు వినండి, మనసులో ఉన్న భారం తేలికవుతుంది. దేవుడు ఆలస్యం చేస్తాడేమో కానీ ఎప్పుడూ చెడు చేయడు, నిరాకరించడు. మన జీవితంలో కొన్ని రోజులు చాలా కష్టంగా ఉంటాయి. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం రావట్లేదనిపిస్తుంది.
అప్పుడు మనం దేవుణ్ణి అడుగుతాం, నన్ను ఎందుకు ఇలానే ఉంచావు అని. కానీ దేవుడు మనల్ని శిక్షించడం లేదు, మనలో ఓర్పు, విశ్వాసం పెంచుతున్నాడు అంతే. దీపం వెలిగించే ముందు చీకటి ఎక్కువగా ఉంటుంది కదా, అలానే విజయం రాకముందుకు పరీక్షలు ఎక్కువగా వస్తాయి. భక్తి ఉన్న మనసుకు భయం ఉండదు. నమ్మకం ఉన్న చోట అద్భుతాలు చాలా జరుగుతాయి. ఇది నిజం. ఈ మాట మీ మనసుకు కొంచెమైనా శాంతి ఇచ్చి ఉంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మీకు అంతా మంచి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి.